ఏడడుగుల బంధం Part 132. రచన మీనా కుమారి గారు. రాధికా నిలయం కన్నుల పండుగగా విద్యుత్ దీపాలతో తెల్లవారుజామున 4 గంటలకే సిద్ధమైపోయింది. దామోదర వర్మ గారి హడావుడి అంతా ఇంతా కాదు. పసుపు కొట్టే కార్యక్రమం తూర్పు మేళం వాళ్ళని పిలిపించారు దామోదర వర్మ గారు. పసుపు జాతర, పసుపు కొట్టే కార్యక్రమం వారు చాలా అద్భుతంగా చేస్తారు అని నానుడి. ఆ విషయం దామోదర వర్మ గారికి కూడా తెలుసు. మొత్తం 101 మంది అమ్మవారి రూపాలు అన్నట్లుగా వస్తారు ఆ తూర్పు పేరంటాలు. ఒకరు కట్టిన రంగు చీర మరొకరు కట్టరు. అందరూ 35 ఏళ్లు దాటిన పేరంటాలు. పసుపు జాతర కార్యక్రమం, పసుపు కొమ్ములు అన్నీ కూడా అక్కడ 101 అమ్మవార్ల సంఖ్యగా తీసుకొని 101 ఇత్తడి గిన్నెలలో పసుపు కొమ్ములను లైన్గా పెట్టారు. రాధికా నిలయంలో కృష్ణ పూజలు ఎప్పుడో పూర్తయ్యాయి. కృష్ణవర్మతో శుభరంభంగా కృష్ణయ్యకు పూజలు చేయించారు. వెన్న ముద్దలు, పాలు, పెరుగు, జున్ను, మిఠాయి, పాలతో చేసే రకరకాల పదార్థాలతో కృష్ణయ్యకు పలహారాలు పెట్టారు. పసుపు పచ్చని పూలతో అలంకారం చేశారు. అత్యంత సుందరంగా ఉంది పూజా మందిరము. దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నది ఆ వెన్నదొంగ కృష్ణుని సౌందర్యం. యశోద పెద్ద అంచున్న పసుపు పచ్చని పట్టుచీర కట్టి పట్టుబట్టలతో సిద్ధమైన నారాయణరావు గారితో కలిసి కృష్ణవర్మతో కృష్ణయ్య పూజలో పాల్గొన్నారు. పనివాళ్ళు ఎక్కడ కావలసిన వస్తువులు అక్కడ అడగకుండానే సిద్ధం చేస్తున్నారు. దామోదర వర్మ గారు నియమించిన వాళ్ళంతా రాధికా నిలయం భవంతి ముందున్న పెద్ద ఖాళీ స్థలంలో బంతిపూలు, చామంతి పూలు, రకరకాల పసుపు రంగు పువ్వులతో అలంకారాలు చేశారు. అక్కడ రోలు, రోకళ్ళు సిద్ధం చేశారు. తూర్పు పేరంటాళ్ళు 101 మంది కలిసి అక్కడ కావలసిన విషయాలను చక్కగా చూస్తున్నారు. రోలుకి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించారు. యశోద గారు పూలతో రోలు మధ్య భాగంలో చక్కగా అలంకరించారు. గణపతి పసుపు ముద్ద చేసి పూజను బ్రాహ్మణుడు చెప్పిన విధంగా పూర్తి చేశారు. పందిరి గుంజ, పాతి కొబ్బరి ఆకులు పందిళ్ళు వేస్తున్నారు. కొబ్బరి ఆకులతో చిలకలు, పువ్వులు, రకరకాల బొమ్మలు అందంగా తయారు చేసి వేలాడదీస్తున్నారు ముచ్చటగా. సమయం చూస్తూ ఉన్నారు. ఈలోపు మంగళకరమైన పసుపు మహోత్సవ తూర్పు మేళం మొదలయ్యింది. అందుకు తగ్గట్లు పాడడం, పాటలు మొదలు పెట్టారు ముత్తైదువులు. ఆనంద్ దంపతులు, గీతికా దంపతులు, ధరణి దంపతులు, అంబికా దంపతులు అందరూ వచ్చారు. పసుపు పాటలు, పేరంటాల పాటలు మొదలు పెట్టారు. తూర్పు ముత్తైదువులు ముఖానికి కావలసినంత పసుపు రాసుకుని, పెద్ద బొట్టు పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకుని, రంగురంగుల చీరకట్టు వారి సాంప్రదాయ సిద్ధంగా కట్టుకొని సిద్ధంగా ఉన్నారు. పసుపు కొమ్ములు ఉన్న ఇత్తడి గిన్నెలు తీసుకొని పాటల్లో అభినయాలు చేస్తూ ఆనందంగా ఉన్నారు. సమయం ఆసన్నమయ్యింది.
కృష్ణవర్మ గారి దగ్గర అబ్బాయిలందరూ చేరారు. సందడిగా ఉంది వాతావరణం. చాలా అందంగా ఉన్నాడు కృష్ణవర్మ. రాజులాంటి దుస్తులు ధరించి రవివర్మ గారు దేవాచలోక్తులు విసురుతూ నవ్వుతున్నారు. మా మరదలు ఎటువంటి రంగు బట్టలు వేసుకుని ఉందో మీరు చెప్పాలి పరీక్ష అన్నారు వాళ్ళు. గులాబీ రంగు అన్నాడు కృష్ణవర్మ. అన్నా తెలియకుండా ఎలా ఉంటుంది? వాళ్ళిద్దరూ వీడియో కాల్లో ఎప్పుడో చూసుకునే ఉంటారు అన్నాడు దేవ. కాదు, ఆ రంగు కాదు, ఉట్టిదే అన్నారు రవివర్మ. దేవా అన్నయ్య చెప్పేశారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మంగళకరంగా సమయం ఆసన్నమవ్వడము అంబిక గారు పసుపు కొమ్ములు రోటిలో వేశారు. యశోద గారు మొదటిగా రోట్లో పోటు వేశారు. ఆ తరువాత అంబిక గారు, తరువాత సుప్రజ, ఆ తరువాత ధరణి, గీతిక ఐదుగురు పేరంటాళ్ళు పసుపు కొట్టిన తరువాత తూర్పు నుండి వచ్చిన 101 ముత్తైదువులు పసుపు కొట్టడం ప్రారంభించారు. పాటలు పాడుతూ వారు ఎంతో చాకచక్యంగా పసుపు కొడుతున్నారు. అంటే వారు అందించకుంటూ గిన్నెలు అవి రోట్లో వేయడం, అవి ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు ఒకేసారి పోట్లు వేయడం, లేక ముగ్గురు కలిసి పసుపు దంచడం చాలా సందడిగా చేస్తూ ఉంటే అంతా ఒక క్రమశిక్షణగా జరుగుతుంది. వారి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఉన్నారు. చాలా ఆహ్లాదకరంగా అందంగా జరుగుతూ ఉంది కార్యక్రమం. వీడియోగ్రాఫర్లు జాగ్రత్తగా అన్ని వేడుకలు అందంగా తీస్తున్నారు. ఇక రాజశేఖర్ నిలయం నుండి వచ్చిన పెద్దలు వెంటనే రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు. పంతులు గారితో రాజశేఖర నిలయంలో కృష్ణయ్య పూజలు చేసి సిద్ధంగా ఉంది శ్రావణి. ఎంతో ఖరీదైన గులాబీ రంగుకి బంగారు రంగు అంటున్న పట్టులంగా ఓణిలో అందంగా మెరిసిపోతూ ఉంది. అన్ని నగలు ఓన్లీ గోల్డ్ సెట్లు ధరించిన శ్రావణి చూడముచ్చటగా లక్ష్మీదేవిలా ఉంది. దుర్గమ్మ గారు హడావిడి చేస్తున్నారు. వీడియోలో రాధిక ఆలయంలో జరిగిన వేడుకలు దుర్గమ్మ గారు కూడా రాజశేఖర నిలయంలో మిగిలిన వారు కూడా చూశారు. అక్కడ కూడా పసుపు కొట్టే కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేశారు. గీతిక, ధరణి చుట్టుపక్కల ముత్తైదువులను పిలిచి వచ్చారు వారు. మొట్టమొదటిగా దేవిక గారు గణపతి పూజలు అన్నీ ముగించి శుభంగా రోటిలో పసుపు కొమ్ములు వేసి దంచారు. ఆ తర్వాత సుప్రజ, తరువాత అంబిక గారు, ఆ తర్వాత ధరణి, గీతిక ఐదుగురు ముత్తైదువులు పసుపు కొట్టిన తర్వాత చుట్టుపక్కల నుండి వచ్చిన పేరంటాలు అందరూ కూడా పసుపు కొట్టడం హడావిడిగా చేస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ కావలసినవన్నీ చూస్తూ ఉన్నారు. రవివర్మ, దేవ ఏర్పాట్లు చూస్తూ హడావిడి చేస్తున్నారు. కృష్ణవర్మ రాధికా నిలయంలో జరుగుతున్నవన్నీ కూడా వీడియో కాల్లో శ్రావణికి అన్నీ చూపిస్తూ నవ్వుతూ ఉన్నారు. అందరూ బాగానే ఉన్నారు. ఒకరు కట్టిన రంగు చీర మరొకరు కట్టలేదు. ముఖమంతా పసుపుతో పెద్ద కుంకుమ బొట్టు, చెవులకు పెద్ద దిద్దులు, ముక్కు బేసర, తలలో పువ్వులతో చీరకట్టు సాంప్రదాయంగా కట్టి కాలికి కడియాలతో చాలా ముచ్చటగా ఉన్నారు అన్నది శ్రావణి. నిజమా? అయితే వీళ్ళలో ఒకరిని చూస్తూ ఉంటాను. ఎవరు బావున్నారో చెప్పనా అన్నాడు కృష్ణవర్మ. చాల్లే ఊరుకోండి, మీరేం చూడాల్సిన అవసరం లేదు అన్నది శ్రావణి. ఇంకా పెళ్ళి కూడా కాలేదు, అప్పుడే బావగారిని అలా అంటున్నావేమిటక్కా అంటూ రాజా సందడి చేశాడు. ఈ వస్త్రధారణలో నిన్ను ఊహించుకుంటూ చూస్తున్నాను శ్రావణి, భలే ముద్దుగా ఉన్నావు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అందంగా సిగ్గుపడుతూ ఉన్నది శ్రావణి. అటుపక్క కృష్ణవర్మ గారి పక్కన రవలి, మురళి ఇద్దరూ కూడా అల్లరి చేస్తున్నారు. ఇటువైపు శ్రావణి దగ్గర రాజా సందడి చేస్తున్నాడు. ఎంతో ఆనందంగా సాగుతూ ఉన్నది ముచ్చట. మీ డ్రెస్ చాలా బాగుంది. ఆ బుట్టలలో రాజకుమారుల్లా ఉన్నారు కృష్ణవర్మ గారు. పట్టుబట్టలు అందంగా కుట్టించుకొని వెరైటీగా ముత్యాల దండలతో అలంకరించుకున్న కృష్ణవర్మ అందంగా కనిపిస్తున్నాడు అందరికీ. పసుపు కొట్టే ముత్తైదువులు పాడే పాటలు మంగళకరంగా చాలా అందంగా ఉన్నాయి. ఇక ఆ కార్యక్రమానికి హారతులిచ్చేసి కృష్ణవర్మకు దిష్టి తీసేశారు వాళ్ళు. అందరికీ టిఫిన్ కాఫీలు ఇప్పించారు దామోదర వర్మ గారు. మధ్యాహ్నానికి భోజనం ఏర్పాట్లు సిద్ధం చేయించారు. వెళుతున్న పేరంటాళ్లకు అందరికీ పట్టుచీర, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇత్తడి పూల సజ్జలు అంత దూరం నుండి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి వెండి కుంకుమ భరణీలు ఇచ్చి మినీ బస్సులు మాట్లాడి డ్రైవర్లను ఇచ్చి పంపి వారిని జాగ్రత్తగా దింపమని పంపించారు దామోదరవర్మ గారు. యశోద గారికి, ఆమెతో పసుపు కొట్టిన వారికి అందరికీ కూడా ఆ చీరలో తాంబూలాలు, వెండి కుంకుమ భరణిలు, ఇత్తడి పూల సజ్జలు ముందే తీసిపెట్టారు. ఇంత హంగామాగా అద్భుతంగా చేస్తున్నారు. రంగురంగుల ప్రపంచంలోకి వెళ్ళినా అంత ఆనందంగా ఉంది. వీడియో కాల్లో కాదు, నిజంగా చూడాలి, అంత సంతోషంగా ఉంది అనుకుంది శ్రావణి. ఇక ధరణి, గీతిక శ్రావణిని ఆటలు పట్టించారు. పనివాళ్ళు ఎవరికి వారికే టిఫిన్లు అందించేశారు. రాజశేఖర నిలయంలో, రాధికా నిలయంలో సందడే సందడి. శ్రావణి స్నేహితురాళ్ళు వచ్చి పలకరించి ముచ్చట్లు పెట్టారు. కృష్ణయ్య చుట్టూ 3 సార్లు తిరిగి చక్కగా టిఫిన్ చేసి శ్రావణి దగ్గర సందడి చేశారు కాసేపు. అయినా అప్పుడే పెళ్ళేంటే శ్రావణి అన్నది శ్రావణి స్నేహితురాలు నీలిమ.
పెద్దవాళ్ళిష్టం అన్నది శ్రావణి నవ్వుతూ. చదివి పూర్తి అవ్వకుండా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అన్నారు శ్రావణి స్నేహితులు. చదువు ఆపుతాను అని ఎవరు చెప్పారు? చదువు కంటిన్యూ చేస్తాను అన్నది శ్రావణి నవ్వుతూ. పెళ్ళైన తర్వాత ఇక చదువు సాగినట్టే, నీకొకటే చదువు, ఇక బెడ్రూమ్ చదువు అంటూ నవ్వేశారు స్నేహితురాళ్ళు. కృష్ణవర్మ గారితో మామూలు విషయం కాదు. ఆయన కూడా లెక్చరర్. ఆయన నాకు పాఠాలు చెబుతారు. పరీక్షలు నేను ఖచ్చితంగా పాస్ అవ్వగలను అని శ్రావణి చెప్పింది. ఏమోలే మీదంతా విచిత్రమే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు స్నేహితురాళ్ళు. ఫంక్షన్ జరిగే ప్రాంతాలలో ముందే సీసీ కెమెరాలు పెట్టడంతో అన్ని విషయాలు ఒకరికొకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. నిజంగా భలే సందడిగా ఉంది. పసుపు కొట్టే ముచ్చట ఇంత ఆనందంగా ఉంది. ఇక పోను పోను ఎలా ఉంటుందో అన్నారు రవివర్మ గారు ఆనందంగా. ధరణి ఆరోగ్యం జాగ్రత్త, ఐదో నెల వచ్చేసింది అన్నారు రవివర్మ ధరణి పొట్ట మీద నిమురుతూ. నాకు ఏమీ ప్రాబ్లం లేదు అంటే ఎంత హుషారుగా ఉంటే అంత బాగుంటుంది. డాక్టర్ గారికి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నాను. అయినా కృష్ణవర్మ నాకు అన్ని సలహాలు ఇచ్చారు. తీసుకోవాల్సిన ఆహార పట్టిక ఇచ్చారు. జాగ్రత్తగా ఉండాల్సిన పట్టికిచ్చారు అంటూ నవ్వేసింది ధరణి. వీరభద్రుని గుడికి అందరూ వెళ్ళాలి. అక్కడ జాతర కార్యక్రమం ఉంది. అందరూ సిద్ధం కావాలి అని చెప్పినారు దామోదరవర్మ గారు. రాజశేఖర నిలయంలో వాళ్ళందరికీ, అందరి ఫ్యాక్టరీలో పనిచేస్తున్న పని వాళ్ళందరికీ కూడా ముందు రోజే భోజనాలకు చెప్పేశారు. వీరభద్రుని కొలుపులు కావలసినవన్నీ సిద్ధం చేసేశారు. జంగం దేవర్లు వస్తారు. వారి అట్టహాసం చాలా సందడిగా ఉంటుంది. మేళాలు, తాళాలు, తప్పట్లు, వివిధ జాతుల వారితో విన్యాసాలు, చాలా ఉంటుంది సందడి. ఇంకా సందడి ఆగేది కాదు పెళ్ళయ్యే వరకు. కృష్ణవర్మ శ్రావణికి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరూ మాటల్లో పడ్డారు. రాధికా నిలయం కలకలలాడుతూ ఉంది. మేళతాళాలతో, తప్పెట్లతో, రకరకాల జాతుల వారి విన్యాసాలతో అట్టహాసంగా ఉంది. వీరభద్రుని కొలువులకి సిద్ధమవుతున్నారు అందరూ. కృష్ణవర్మను ఒక రాజకుమారుడిలాగా సిద్ధం చేశారు. అందుకు తగ్గ మేకప్ వాళ్ళు వచ్చారు. శ్రావణిని కూడా రాజకుమార్తెలాగా రెడీ చేస్తున్నారు. వీరభద్రుని కొలువులు ఆచారంగా జీవితాన్ని గడుపుతున్నాం ప్రముఖులు ఆ ఉత్సవాన్ని ఎంతో వైభవంగా జరిపించడానికి వచ్చేశారు. ఇక వారి హంగామా హంగామా కాదు, వీరభద్రుని అవతారాలు, ఉద్యాన వీరభద్రుని అవతారం ప్రధానంగా తీసుకొని కొలువులు మొదలుపెట్టారు. వీరభద్రుని అవతారంలో ఒకరిని అలంకరించి ఆయన చుట్టూ తప్పట్లు, తాళాలు హంగామా చేస్తున్నారు. వీరభద్రుని రూపానికి తగ్గట్టుగా ఎంతో దర్పంగా ఉన్న ఆ వ్యక్తి చూపరులకు భయం గొలిపేలా ఉన్నాడు. ఉలుకు పలుకు కదలకుండా అలాగే నిలబడుతూ అందరికీ కూడా భయాన్ని కలిగిస్తున్నాడు. అలాగే వీరభద్రుడు పూనినట్లు అలా ఉండిపోయారు. ఆయన మెడలో ఉన్న కపాల దండలు చూస్తుంటే ఒళ్ళు గుగ్గురు పొడుస్తుంది. అందరికీ రక్తవర్ణంతో ఉన్న నాలుకను బయటపెట్టి ఉన్నారు. పెరిగిపోయిన తలకట్టు ఆ వీరభద్రుని వేషానికి చక్కగా సరిపోయేలా అనిపించింది. ప్రతి ఒక్కరూ అలా చూసి మరుక్షణమే కాస్త భయానికి లోనయి వీరభద్ర రూపము ఇదేనేమో, అసలు ఇలాగే ఉంటారేమో అనుకున్నారు అందరూ. దక్షయజ్ఞంలో సతీదేవి మరణాంతరం శివుని జటాజూటం నుండి ఆవిర్భవించిన వీరభద్రుని అవతారం భయానకమైనా కూడా ఎన్నో శుభాలను సమకూర్చే మంగళకరమైన రూపంగా భావిస్తారు. ఆయనను కొలుచుకునేవారు. ఆ కొలుపులు ఆచారంగా ఉండేవి ఒకప్పుడు. దామోదరవర్మ గారి వంశస్థులకు 108 రకాల తప్పెట్లు, తాళాలు ఎవరికి వారే వారి మధ్యలో వీరభద్రుని ప్రభలను పెట్టుకొని చుట్టూ తిరుగుతూ ఎవరికి వారే వారి సాంప్రదాయపు ఆటలను, విన్యాసాలను చూపిస్తూ ఉన్నారు. కృష్ణవర్మతో అందరూ కుటుంబ సభ్యులు మొత్తం సిద్ధమయ్యారు. కృష్ణవర్మను రథంలో కూర్చోబెట్టారు. ఆయన దగ్గర ఒక ఖడ్గాన్ని ఉంచారు. కృష్ణవర్మ కూర్చున్న ప్రత్యేక రథంలో రవివర్మ, దేవ, దామోదరవర్మ గారు, నారాయణరావు గారు, శ్రీనివాసరావు గారు, ఆనంద్, విశ్వనాథ్ గారు, రాజా, మురళి అందరూ కూర్చునేలాగా అత్యంత వైభవోపేతమైన రథంని సిద్ధం చేయించారు ముందే దామోదరవర్మ గారు. పూల రథంలా ఉన్న ఆ రథంలో అందరూ కూర్చొని ఊరేగుతూ ఉన్నారు. ఒక్కొక్క సాంప్రదాయం వారు వీరభద్రుని ఆకారమును పెట్టుకొని వారి అభిమానయాలను చూపిస్తూ పక్కకు తప్పుకుంటున్నారు. రథానికి స్వాగత సత్కారాలు చేస్తూ బయలుదేరారు. దామోదరవర్మ గారి 100 ఎకరాల పొలంలో అత్యంత వైభవంగా వీరభద్రుని కొలువును తగ్గ అత్యంత వైభవమైన ఏర్పాటు చేశారు. అక్కడి వరకు అంతా ఆ విధంగా ప్రయాణిస్తూ ఉంటారు. వెనకాల వేరొక రథంలో ఆడవాళ్ళందరూ కూడా వస్తున్నారు. వారితో పాటు వీరభద్రుని కొలువులు చేయడానికి వచ్చిన వారి ఆడవాళ్ళందరూ కూడా ఒక రకమైన కట్టుబొట్టుతో జానపద కళలను ప్రదర్శిస్తూ, వారి సాంప్రదాయ కళలను ప్రదర్శిస్తూ ఆడవాళ్లకు ఆనందం కలిగిస్తూ ఉన్నారు. ధరణి వెనక వైపు కూర్చొని ఉంది. ఆమె గర్భంతో ఉండడంతో ముందుగా ఉండొద్దన్నారు పంతులు గారు. ఆమెకు చేతికి ఒక తాడు కట్టారు. కొలుపుల ప్రారంభం ముందే అడుగుతారు, ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారా అని. వీరభద్రుని కొలువులకు సంబంధించిన పూజారులు బాణాసంచాలు పేలుస్తూ ఉన్నారు. కుర్రవాళ్ళంతా కూడా చేర ఇప్పటి పాటలను పెట్టుకొని డాన్సులు వేస్తూ పక్కకి తొలగి ముందుకు కదులుతూ చాలా ఆనందంగా ఉంది సంబరం, ఉత్సవం. దారంతా పనివాళ్ళు ఉండి మంచినీళ్లు, తినుబండారాలు ఎక్కడికక్కడే అందిస్తూ ఉన్నారు అందరికీ. అటు శ్రీనివాసరావు గారి ఫ్యాక్టరీలో పనివాళ్ళు, ఇటు రవివర్మ గారి ఫ్యాక్టరీలో పనివాళ్ళు కూడా వచ్చారు. ఇక దామోదరవర్మ గారికి తెలిసిన వారు మొత్తం కదిలారు ఉత్సవానికి. అలా ఊరేగుతూ ఆనందంగా కదులుతోంది వీరభద్రుని కొలుపులు, సంబరాలు, ఉత్సవం. ఆ 100 ఎకరాల పొలంలో చుట్టూ విద్యుత్ దీపాలు, అలంకారం అత్యంత వైభవంగా పెట్టారు. స్వాగత సత్కారాలకు పూల వర్షాలు కురిసేలా నియమించారు. ముందుగా అక్కడకు చేరుకున్న వీరభద్రుని కొలువులకు సంబంధించిన ప్రముఖమైన వీరభద్రుని అవతారమున్న వ్యక్తి అక్కడకు ముందుగా చేరుకున్నాడు. అక్కడ ఎన్నో రకాల నిమ్మకాయలు కుంకుమతో అద్దుతూ వీరభద్రుని శాంతింపచేస్తున్నట్లుగా పూజలు చేసి కాసేపు కథను చెప్పారు. ఆ పూజకు సంబంధించిన పూజారులు తరువాత వీరభద్ర అవతారం ధరించిన ఆయనకు హారతులిచ్చారు. ఆ తర్వాత అందరూ లోపలికెళ్లారు. తరువాత కృష్ణవర్మకు ఘనమైన స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. దారంతా పూల వర్షం కురిపించారు. కృష్ణవర్మ తన పరివారంతో రథము దిగిన తర్వాత ఆయన ముందు అందమైన అమ్మాయిలు నాట్యం చేసి స్వాగతాలు పలికే పూల వర్షాలు కురిపించి పన్నీరు జల్లి పక్కకు వెళ్లారు. ఆ తర్వాత జానపద కళలు కలిగిన వారు ఒక్కొక్కరు తమ కళను ప్రదర్శిస్తూ వెళ్తూ ఉన్నారు. అలాగే శ్రావణి, యశోద, దేవిక గారు, సుప్రజ, అంబిక, దుర్గమ్మ గారు, ధరణి, గీతిక, రవలి అందరూ కూడా శ్రావణి పరివారంగా రథము దిగగానే ఎంతో ఘనమైన స్వాగత సత్కారాలు చేశారు. పూల వర్షాలు కురిపించి పన్నీరు చల్లారు. వారు ముందు కోలాటాలు ప్రదర్శించారు. అందమైన అమ్మాయిలు నాట్య విన్యాసాలు చూపించి వెళ్లారు. అలాగే కుర్రకారంతా కలిసి నాట్యాలు చేసి సందడి సందడి చేశారు ఆ వాతావరణాన్ని. ఇక ఎవరికి ఆదేశించిన స్థలాల్లో వారు కూర్చొని ఉన్నారు. వీరభద్రుని పూజలు అత్యంత వైభవంగా సాగాయి. పొంగళ్ళు పెట్టారు. బాణాసంచాలు కాలుస్తూనే ఉన్నారు. వచ్చిన ప్రతి జానపద కళల వారు వారి వారి కళలను ప్రదర్శిస్తూ సందర్శనా స్థలాన్ని ఎంతో ఆసక్తిగా రూపుదిద్దుతున్నారు. ఆశ్చర్యం ఆనందాలతో చూస్తున్నారు శ్రావణి పరివారం అందరూ. అలాగే ఉత్సాహంతో తిలకిస్తున్నారు కృష్ణవర్మ పరివారం అందరూ. పెళ్లికి సంబంధించిన కుటుంబాలు కూర్చున్న చోట వీరభద్రుని పూజలయ్యాయి. వరుసనున్న పుల్లల పొయ్యి మీద యశోద గారు అందరూ కూడా ఆడవాళ్ళు పొంగళ్ళు పెట్టారు. పూజకు కొబ్బరికాయలు కొట్టడాలు అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక హారతులు ఇచ్చారు. అక్కడ కొలువు చేసి ఉన్న వీరభద్రుని రూపానికి, ఆ తరువాత వీరభద్రుని వేషధారణలో ఉన్న వ్యక్తికి కూడా హారతులిచ్చారు అందరూ. ఆ తరువాత వారు విడిగా ఏర్పాటు చేసిన చోటకెళ్లారు. రకరకాల విన్యాసాలతో వారి పూజా విధానాలు సాంప్రదాయ సిద్ధంగా జరుపుకుంటూ ఉన్నారు. సాంప్రదాయం తెలిసిన వారు వీరభద్రుని కొలుపులు చేసే పూజారులు చేయిస్తున్నారు. వారి చేత ఘనంగా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఒక చోట కూర్చున్నారు. ఇప్పుడు వారి దగ్గర అందరూ జంటలు జంటలుగా కూర్చున్నారు. ఇక అందరికీ విందులు వినోదాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కోయ వేషాలలో ఉన్న కొందరు కుర్ర జంటలు జంటలు జంటలుగా వచ్చి అందమైన నాట్య భంగిమలతో అలరించి ఆనందాలు వెల్లివిరిసేలా చేసి వెళ్తున్నారు. గూడెం ప్రజలు కూడా వచ్చి వారికి తెలిసిన కళలను ప్రదర్శిస్తూ స్వయంగా కృష్ణవర్మను తీసుకునెళ్లారు. వారి నాట్యంలోకి వారి సాంప్రదాయంగా సిద్ధమైన అమ్మాయిలు అందరూ కూడా విచిత్ర వేషధారణలతోనే భలే అందంగా ఉన్నారు. వారందరూ కూడా కృష్ణవర్మను కృష్ణుడిగా మధ్యలో పెట్టి సందడి చేస్తున్నారు. నాట్యం చేయమని వారంతా గోపికలలా ఆడుతున్నారు. చూడండి, పెళ్లి కూతురు రుక్మిణిలా కనిపించిన సత్యభామ దేవిలాగా గడుసైన అమ్మాయి నన్ను తర్వాత ఏం చేస్తుందో మీకేం తెలుసు నా బాధ.
ఆమెను కూడా తీసుకురండి అంటూ కృష్ణవర్మ చెప్పగానే వారందరికీ చెప్పడంతో అందరూ పక్కున నవ్వారు. మీరొక్కసారి కృష్ణుడిలాగా నాట్యం చేయండి, ఆ తర్వాతే మీ ఆలి కాబోయే అమ్మాయిని తీసుకొస్తాము అంటూ చలోక్తులతో మాటలతో చిందులు చేశారు. కృష్ణవర్మ శ్రావణి వైపే చూస్తే శ్రావణి చేయండి అన్నట్లు తలూపింది. ఇక కృష్ణవర్మ వారి మధ్య డాన్సులు వేస్తుంటే రవివర్మ, దేవా చప్పట్లు కొట్టారు. రాజా, మురళి ఇద్దరు కూడా కృష్ణవర్మ దగ్గరకు వచ్చి డాన్సులు వేశారు. తర్వాత రవివర్మను దేవాను లాక్కెళ్లారు అమ్మాయిలు. ధరణి వైపు గీతిక వైపు చూస్తుంటే కోపంగా చూసి పక్కకు తిరిగి నవ్వుకున్నారు. అదే గ్రీన్ సిగ్నల్ గా భావించి రవివర్మ, దేవ డాన్సులతో రెచ్చిపోయారు. అమ్మాయిలంతా సందడిగా అందమైన భంగిమలతో నాట్యాలు చేస్తూ మధ్యలో సరైన దొరలను పెట్టి ఆటలాడుతున్నారు. శ్రావణిని కూడా తీసుకొని వెళ్లారు. రాజకుమారుడు రాజకుమార్తెలాగా అలంకరించుకుని ఉన్న కాబోయే జంట కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరూ కూడా చాలా అందంగా మెరిసిపోయారు. పిల్లలు ఏది కూడా సెలెక్ట్ చేసుకోకపోయినా దామోదరవర్మ గారు మాత్రం చాలా చమత్కారంగా ఈనాటి ట్రెండ్కి తగ్గట్టుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల దుస్తులను సెలెక్ట్ చేసి అందరికీ కూడా ఆనందాన్ని కలిగించారు. కృష్ణవర్మ శ్రావణి చేయి పట్టుకొని అందంగా డాన్స్ వేయడానికి సిద్ధపడ్డాడు. ఈలోపు వీరభద్రునికి కళ్ళు ప్రసాదంగా పెడతారు. గూడెం ప్రజల సాంప్రదాయం అది. చెరో గ్లాసు తీసుకొనొచ్చారు. అమ్మో వద్దు వద్దు అన్నారు కాబోయే నవవధూవరులు. తప్పదు, వీరభద్రుని ప్రసాదం కాదు అనకూడదు, చలువ చేస్తుంది, కొత్తగా కాబోయే జంటకు సరైన బలాన్ని చేకూరుస్తుంది అంటూ వారి భాషలో ఎంతో చమత్కారంగా చెబుతున్నారు. ఇక ఒక పెద్ద పూజారి వచ్చి వివరం చెప్పాడు. ఇది ప్రసాదంగా తీసుకుంటే మీలో ఏర్పడే కొత్త అనురూపాలకు శక్తి ఎక్కువ ఉంటుంది అన్నట్లు వారి భాషలో చెప్పాడు. అర్థమైన కృష్ణవర్మ నవ్వుతూ ఉన్నాడు. దామోదరవర్మ గారు అందరూ తీసుకుంటున్నారు. తీసుకోవాలి ప్రసాదం తప్పదు, కానీ ఒక్క గ్లాస్ మించి ఎవరూ తాగకూడదు అని ముందే చెప్పేశారు. ఇక అందరూ కూడా చక్కగా తీసుకుని తాగుతూ ఉన్నారు. చలువ చేస్తుంది ఏమీ కాదు అంటూ అందరికిచ్చారు. ధరణికి ఇవ్వబోతుంటే విషయం చెప్పింది. మరింత మంచిది, తీసుకోండి, ఇదే వీరభద్రుని ప్రసాదం, బిడ్డ ప్రతాపవంతుడు అవుతాడు అంటూ చమత్కారించాడు గూడెం ప్రజలు. తప్పట్లు, తాళాలు, దేవుడి పెళ్లికి బాజాలు అంటూ ఇక మొదలు పెట్టారు చిందులు. కృష్ణవర్మ శ్రావణికి తాగించాలి అని, శ్రావణి కృష్ణవర్మకు తాగించాలని గూడెం వాసులు కోరికలను విన్నపించారు. అయ్యో ఇదేమీ బాగోలేదు, నాకు ఈ వాసన గిట్టడం లేదు అన్నది శ్రావణి. గిట్టనివి తెలియనివి ఎన్నో విషయాలు తెలుసుకోవాలి లేతకూనా అని గూడెం పెద్ద అంటుంటే, లేతకూనా ఏమిటి అన్నది శ్రావణి. అంటే ఇప్పుడిప్పుడే వయసుకొచ్చిన పిట్ట అని అర్థమంటూ చెవిలో చెప్పి నవ్వాడు కృష్ణవర్మ.
తాగాలి తాగాలి అంటూ ఎట్లా అయితేనేమి నూతన వధూవరులతో కూడా తాగించారు గూడెం వాసులు. ఇక చక్కటి సంగీత జానపద వాయిద్యాలతో హుషారైన పాటలతో మొదలయ్యింది సందడి. ఆనందాల విందుల చిందుల మొదలయ్యాయి. రవివర్మ ఆనందంగా దేవాతో కలిసి డాన్స్ వేస్తున్నాడు. వాళ్ళను చూసి గీతిక, ధరణి పకపకా నవ్వుతూ ఉన్నారు. ఇక కృష్ణవర్మ శ్రావణి నడుం పట్టుకొని డాన్స్ వేస్తుంటే అందరూ ఒకటే నవ్వులు. ఒక రకమైన మత్తుగా ఆనందంగా తెలియని సంతోషంగా ఉన్న శ్రావణి ఆ విషయాలను గమనించలేదు. చేతులు రెండు పైకి పెట్టి డాన్స్లో అభియాలను చూస్తుంది. అందంగా దామోదర వర్మ గారికి చక్కగా ఆనందంగా నిషా ఎక్కడంతో పాటలు పాడడం మొదలుపెట్టారు. ఆయన మనసులో ఉన్నప్పటి విషయాలు గుర్తుకొచ్చినట్లున్నాయి. దుర్గమ్మ గారు తాగి చక్కగా ఆనందంగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ చిన్నగా ఆమె కూడా భుజాలూపుతూ ఉన్నారు. ఇక అందరూ నవ్వులు. దేవిక, సుప్రజ సైలెంట్గా ఒక పక్కకు వెళ్ళి వాళ్ళు కూడా ఆనందంగా చిన్నగా స్టెప్స్ వేస్తున్నారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు చూడనే చూశారు. వాళ్ళు కూడా వెళ్ళి వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళ చుట్టూ తిరుగుతూ నాట్యాలు వేస్తున్నారు. అంబిక, విశ్వనాథ్ డాన్స్ అందరినీ ఆసక్తిగా చూసేలా చేసింది. దేవా, గీతిక వారి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొట్టారు. యశోద, నారాయణరావు గారి దంపతులు ఆనందంగా కూర్చొని పాటలు పాడుతూ ఉన్నారు. రవలి, మురళి, రాజా ముగ్గురు వాళ్ళదైన స్టైల్లో కుర్రకారు హుషారుతో డాన్స్ వేస్తున్నారు. అక్కడ జనం విందులు వినోదాలతో ఆనందాలతో నిండిపోయింది. ఆ ప్రాంతమంతా సాంబ్రాణి ధూపం, బాణాసంచాల పేలుళ్ళు, ఎవరు చేసే కార్యక్రమాలు ఆలు చేస్తూ హంగామా హంగామా. మధ్యలో బాణసంచాలు, తప్పట్లు, తాళాలు, మేళాలు, మంగళకరమైన వాయిద్యాలు, ఒక పక్క వీరభద్రుని విన్యాసాలతో వారి సాంప్రదాయాలను నృత్యాలను చేస్తున్నారు వారి కుర్రకారు. గూడెం ప్రజల అబ్బాయిలు అమ్మాయిలు జంటలుగా చేరి రకరకాల విన్యాసాలతో నాట్యాలు చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. ఎక్కడలేని హుషారు వచ్చేలా కృష్ణవర్మ, శ్రావణి తమ చుట్టూ రౌండ్గా చేరి డాన్సులు వేస్తున్న గూడెం ప్రజలు రకరకాల జాతుల వారి విన్యాసాలు చూస్తూ వారు కూడా రెచ్చిపోతూ డాన్సులు వేస్తూ ఉన్నారు. దామోదర వర్మ గారు కుర్చీలోనే ఉండి చప్పట్లు కొడుతూ అందరికీ ఉత్సాహాన్ని ఇస్తూ పాటలు పాడుతూ హంగామా చేస్తున్నారు. దుర్గమ్మ గారి సంతోషానికి అంతే లేదు. సాంప్రదాయ సిద్ధంగా అక్కడ వీరభద్రుని వేషధారిగా ఉన్న భారీ మనిషిని చూస్తూ అలా నిలబడిపోయారు దుర్గమ్మ గారు. సందెల్ల ఆట అంటూ కొందరు నృత్యం సాగింది. వీరభద్రుని వీర విన్యాసం అంటూ కుర్రకారు వీరభద్రుడి రౌద్రంలో ఉన్నప్పుడు నృత్యాలు చేస్తూ 8 మంది కూడా అభినయాలతో అందరినీ అలరిస్తున్నారు. ఏ జాతి వారు వీరభద్రుని ఎలా కొలుస్తారో అలాంటి భంగిమలు చూపిస్తూ నాట్య విన్యాసాలు చూపిస్తూ అందంగా ఆ ప్రాంతమంతా కోలాహలం చేస్తున్నారు. అలా నిలబడిపోయిన దుర్గమ్మ గారి వైపు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు గమనించి వచ్చి తల్లి పక్కన నిలబడ్డారు. అమ్మా, ఏమిటలా ఉండిపోయారు అని అడుగుతుంటే నాకు నాకు అంటూ చెప్పడం ఆపి తన దృష్టి ఎటువైపు మళ్ళిందో అటు చూపించారు దుర్గమ్మ గారు. తర్వాత ఏం జరిగింది, దుర్గమ్మ గారు ఎవరిని చూశారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.